హాయ్ అండి, నమస్తే. నేను మీ Rajitha. Welcome back to my channel Rajitha Explorer. మీకు మా ప్రీవియస్ వీడియోలో murudeswar temple చూపించాను. ఎవరైనా చూడకపోతే ఎండ్ కార్డ్లో లింక్ పెట్టాను, చూసేయండి. ఈరోజు వీడియోలో అయితే gokarna టెంపుల్ని చూపించబోతున్నా. నేనైతే murudeswar నుంచి gokarna వెళ్తున్నాను. ఇదైతే 1 అవర్ ట్రైన్ జర్నీ. ట్రైన్ అయితే అంతా ఖాళీగా ఉంది, జనాలైతే అసలు ఎవ్వరూ లేరు. మీకు gokarnaలో మహాగణపతి temple కానీ శివుని temple కానీ గర్భగుడిలోకి వెళ్ళి దేవుణ్ణి తాకి దండం పెట్టుకోవాలి అంటే డ్రెస్ కోడ్ కంపల్సరీ. జెంట్స్ అయితే పంచ కట్టుకోవాలి, అలానే పైన షర్ట్ అనేది కంపల్సరీ రిమూవ్ చేసేయాలి. ఆఖరికి చిన్నపిల్లలు కూడా షర్ట్ రిమూవ్ చేసి గర్భగుడిలోకి వెళ్ళాలి. సేమ్ మన పూజారిలాగా అనమాట. గర్భగుడిలోనికైతే టైమింగ్స్ మీకు మార్నింగ్ 6 to 12:30, అలానే మళ్ళీ ఈవినింగ్ 5 నుంచి 7:30 వరకు ఉంటుంది. ఒకవేళ పంచ మర్చిపోతే అక్కడ చాలా షాప్స్ ఉంటాయి మనకి. పంచలు మీకు 50 రూపాయల నుంచి దొరుకుతాయి. ఇదంతా కూడా హొన్నావర్ బ్యాక్ వాటర్స్, చాలా బాగుంటుంది. కాకపోతే మేము వెళ్ళింది రైనీ సీజన్ కాబట్టి బోటింగ్స్ అవైలబుల్గా లేవు. ఒకవేళ మీరు వింటర్ సీజన్లో కనుక వెళ్ళుంటే బోట్స్ యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది ఆ బోట్ ట్రిప్ అనేది. gokarna రైల్వే స్టేషన్ అయితే వచ్చింది. ఇది యాక్చువల్లీ gokarna రోడ్ అంటారు. ఇక్కడ నుంచి gokarna temple ఇంకో 11 కిలోమీటర్లు ఉంటుంది. మీకు బయట ఆటోస్ అవైలబిలిటీగా ఉంటాయి. వీళ్ళు temple వరకు అయితే 500 రూపాయలు ఛార్జ్ చేస్తారు. అలా కాకుండా మీరు బడ్జెట్లో వెళ్దాం అనుకునే వాళ్ళకి ఇక్కడ నుంచి ఒక 800 మీటర్లు నడిచినట్లయితే బస్ స్టాప్ వస్తుంది. ఇదే gokarna రోడ్ బస్ స్టాప్. ఇక్కడ నుంచి gokarnaకి బస్ టికెట్ వచ్చి 12 రూపాయలు.
బస్సెస్ అయితే చాలా ఫ్రీక్వెంట్గా ఉంటాయి. బస్ జర్నీ వచ్చి ఒక 15 నిమిషాలు ఉంటుంది. వెళ్ళే వ్యూస్ అయితే చాలా అద్భుతంగా ఉంటాయి, చూడండి.
ఇదే gokarna బస్ స్టాండ్. ఇక్కడ మీకు gokarna బస్ టైమింగ్స్ చూడొచ్చు. ఇక్కడ నుంచి temple 1 కిలోమీటర్ ఉంటుంది.
ఇక్కడ మీకు ఆటోస్ అవైలబుల్గా ఉంటాయి. వీలైతే 50 రూపీస్ ఛార్జ్ చేస్తారు డైరెక్ట్ temple దగ్గర దింపడానికి.
మీకు వెళ్ళే దారంతా కూడా షాప్స్ ఉంటాయి. రిటర్న్లో చూపిస్తాను మీకు.
ముందుగా మహాగణపతి temple దర్శించుకుని ఆ తర్వాత శివుని temple దర్శించుకోవాలి. ఇదే మహాగణపతి temple. కరెక్ట్గా క్లోజ్ చేయడానికి 5 నిమిషాలు ఉందనగా వెళ్ళాం. దర్శనం అయితే బాగా అయ్యింది. మా దర్శనం అవ్వగానే temple కూడా క్లోజ్ చేసేశారు. ఇంకా gokarna శివుని temple కూడా లోపలికి వెళ్ళటానికైతే అనుమతి ఇవ్వరు. మళ్ళీ ఈవినింగ్ 5కి అలౌ చేస్తారు. సో ఈవినింగ్ 5కి వెళ్ళి gokarna శివుని టెంపుల్ని దర్శించుకుంటాం. ఇదే శివుని temple.
ఈలోపు భోజనానికని అన్నప్రసాదం దగ్గరికి వెళ్తున్నాం. ఇది గుడి నుంచి బీచ్కి వెళ్ళే దారిలో ఉంటుంది. దీని టైమింగ్స్ వచ్చి మధ్యాహ్నం 12 నుంచి 2 వరకు, అలానే రాత్రి వచ్చి 7:30 నుంచి 8:30 వరకు ఉంటుంది. ఇదే ఎంట్రన్స్. ప్లేస్ అయితే మీకు చాలా విశాలంగా ఉంటుంది.
ఇక్కడైతే కింద కూర్చొని తినాలి. మహాప్రసాదం అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ పక్కనే మీకు గోశాల కూడా ఉంటుంది. గర్భగుడిలోకి అయితే టైం అయిపోయింది. ఈవినింగ్ 5 తర్వాతే. కాకపోతే బయట నుంచి దర్శనం అయితే చేసుకోవచ్చు. అందుకే టెంపుల్కి వెళ్ళాము. temple లోపల యూస్ మొత్తం చూసేయండి. ఇంకో 3 అవర్స్ టైం పాస్ చేయాలి ఇక్కడే. ఈలోపు ఇక్కడ శ్రీ మానసేశ్వర్ టెంపుల్కి వెళ్ళాం. ఇది బీచ్కి వెళ్ళే రూట్లోనే ఉంటుంది. temple అయితే ఒక కొండ మీద ఉంటుంది. చాలా బాగుంది.
టెంపుల్లో నేను దర్శనం చేసుకున్నా, దండం పెట్టుకుని ఆమ్ తినేసా. ఆమ్ తినే తర్వాత మళ్ళీ దర్శనం చేసుకుని మళ్ళీ బీచ్కి వెళ్ళాను. చూడండి, ఇదంతా బీచ్ ఉంది. ఇక బీచ్కి పారా. ఇప్పుడు బీచ్ అయిపోతే ఇంటికి వెళ్ళాను.
ఇక్కడ పూజారి కూడా మన తెలుగు అతనే. ఈ పైనుంచి బీచ్ వ్యూస్ చాలా బాగున్నాయి. చెప్పు, గట్టి చెప్పు. ఇక్కడే నాగేంద్ర స్వామి temple కూడా ఉంది. ఈ temple దగ్గరే కొద్దిగా టైం పాస్ చేసి ఇక్కడ పక్కనే రాక్స్ ఉంటాయి. ఫోటోషూట్కి అయితే ఈ లొకేషన్ చాలా బాగుంటుంది. ఇది బీచ్కి వెళ్ళే దారిలో మీకు రకరకాల షాప్స్ ఉంటాయి. ఎక్కువగా మ్యాక్సిమం ఏముంటాయి అంటే స్పైసెస్ షాప్స్, యాలుక్కాయలు, లవంగాలు ఇక్కడ అడవిలో పండినవన్నీ తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతారనమాట. అలాగే టీ పొడి, సాంబ్రాణి అవి కూడా అమ్ముతారు. టీ బాగా ఇష్టపడే వాళ్ళకి మీకు ఇక్కడ చాలా రకాల టీ ఫ్లేవర్స్ అవైలబుల్గా దొరుకుతాయి మనకి. మసాలా tea, lemon tea, చాక్లెట్ టీ మీకు అక్కడ చూసారు కదా, ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ అన్నమాట రకరకాలవి దొరుకుతాయి. మీకు అక్కడ చూసారు కదా, మీకు సమస్త స్పైసెస్లో అన్ని రకాలు దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ మనకి పక్కనే ఉన్న అడవి నుంచి తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతారు ఇవన్నీ. మన ఊరితో కంపేర్ చేస్తే ఇక్కడ కొంచెం రేట్లు తక్కువే స్పైసెస్కి. యాలుక్కాయలు కానీ లవంగాలు కానీ. అది స్పైసెస్ అయితే తీసుకున్నాను, కానీ మా ఇంట్లో టీ ఎవరు తాగరు కాబట్టి నేను టీ పొడిలో ఇంకేమీ తీసుకోలేదు. స్పైసెస్ అయితే తీసుకున్నాను. మీకు షాప్ లోపల చూస్తే రకరకాల చాక్లెట్స్ మరియు ఇవి ఫ్రూట్ క్యాండీస్ ఉంటాయి కదా, అవి కూడా చాలా ఉన్నాయి. మీకు కార్లో temple కనుక వచ్చినట్టయితే కార్లన్నీ ఇక్కడ బీచ్ దగ్గర పార్క్ చేసుకోవచ్చు. ఇదంతా పార్కింగ్ ఏరియా. మేము వెళ్ళింది రైనీ సీజన్ కాబట్టి బీచ్ కూడా క్లోజ్ చేసేసారు. ఒకవేళ మీరు వింటర్ కానీ సమ్మర్ సీజన్లో కనుక వెళ్తే కనుక మీకు ఇక్కడ వాటర్ స్పోర్ట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, యూస్ చేసుకోవచ్చు. మీకు ఇక్కడ సౌండ్ థెరపీకి యూస్ చేసే ఇన్స్ట్రుమెంట్స్ అలాగే డ్రమ్స్ చాలా ఉన్నాయి. ఇక్కడ మా అబ్బాయి అయితే సౌండ్స్ అన్ని చెక్ చేస్తున్నాడు, ఏది ఎలా సౌండ్ వస్తుందా అని. మీకు ఇక్కడ సముద్రంలో దొరికే కవ్వలు, శంఖాలు అవి కూడా ఇక్కడ అమ్ముతున్నారు. అలాగే మీకు ఇత్తడి, రాగి సామాన్లు కూడా ఇక్కడ దొరుకుతాయి.
సాయంత్రం 5 అయితే అయిపోయింది. ఇంకా దర్శనానికైతే మా వారు చక్కగా పంచకట్టుతో రెడీ అయిపోయారు. ఇంకా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవడమే. ఇంకా దర్శనం అయిపోయిన వెంటనే బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. రెడీగా బస్సు అయితే ఉంది. ఇక్కడ నుంచి డైరెక్ట్గా murudeswar బస్సెస్ అయితే ఉండవు. కుమ్టా వెళ్ళాలి. కుమ్టా నుంచి మనకి అక్కడ murudeswar బస్సెస్ ఉంటాయి. ఇంకా అందుకే బస్సు అయితే ఎక్కేసాము. వెళ్ళే రోడ్డు అంతా చాలా బాగుంటుంది, గ్రీనరీగా. ఇది రైనీ సీజన్ కాబట్టి అక్కడ మీకు ల్యాండ్ స్లైడ్ కూడా జరిగింది చూడండి. ఆ రోడ్ అవతల రోడ్ అయితే పూర్తిగా క్లోజ్ చేసేసారు.
చూసారు, రోజు లేరు.
ఇప్పుడైతే సాయంత్రం 6:30 అయింది. మనం కుమ్టా వెళ్ళేసరికి ఇంకో 1 అవర్ పడుతుంది.
ఇదే కుమ్టా బస్ స్టాప్. ఇక్కడ నుంచి murudeswar ఇంకో 60 కిలోమీటర్స్ ఉంటుంది. మాకైతే లక్కీగా బస్సు అయితే రెడీగా ఉంది. ఒకవేళ మీకు మురుడేశ్వర్కి డైరెక్ట్ బస్సెస్ లేనట్లయితే కుమ్టా నుంచి హొన్నావర్ వెళ్ళి హొన్నావర్కి నెంబర్ ఆఫ్ బస్సెస్ ఉంటాయి. హొన్నావర్ నుంచి మీకు ప్రతి బస్సు కూడా murudeswar వెళ్తుంది. ఇంతటితో ఈ వీడియోని ముగిస్తూ మళ్ళీ సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు గుడ్ బై.